ఛానలుకి స్వాగతం. కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, ఎముకల బలహీనతతో నడవలేని స్థితిలో ఉన్నవారిని సైతం ఈ యొక్క డ్రింక్ అనేది లేచి పరిగెత్తించేలా చేస్తుంది. అయితే ఆ యొక్క డ్రింక్ ఏ విధంగా తయారు చేసుకోవాలి, దానికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి, అలాగే దాన్ని ఏ విధంగా సేవించాలి, అలాగే ఈ యొక్క డ్రింక్లో ఉపయోగించేటటువంటి పదార్థాలు మనకు ఏ విధంగా మన యొక్క అనారోగ్య సమస్యలను దూరం చేస్తాయి, ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అంటే మనకు ఆస్తిపాస్తుల కంటే కూడా ఆరోగ్యం అనేది చాలా ప్రధానమైంది. అంటే మన ఆరోగ్యం బాగుంటేనే కదా మనం ఏదైనా సాధించగలుగుతాం. కొంతమంది దగ్గర మితిమీరిన ధనం ఉంటుంది, కానీ ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ యొక్క ఆరోగ్య సమస్యల కారణంగా వారికి ఎంత ఆస్తి ఉన్నా కానీ దాన్ని అనుభవించలేకపోతారు. అలాగే వారు ప్రశాంతమైన జీవితాన్ని కూడా గడపలేకపోతూ ఉంటారు. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వవు కాబట్టి. అయితే ముఖ్యంగా మనం ప్రధానంగా ఈ రోజుల్లో చూస్తున్నటువంటి సమస్య నొప్పులు. అంటే అది ఏ నొప్పైనా సరే, కీళ్ల నొప్పులు, నడుం నొప్పి, మోకాళ్ల నొప్పులు, అలాగే మెడ నొప్పి, ఇలా శరీరంలో వివిధ భాగాల్లో అనేక రకాల నొప్పులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా చాలా వరకు ముందు జనరేషన్లో చూసినట్లయితే కనుక ఏజ్ ఎక్కువైన వారికి మాత్రమే, అంటే చాలా వయస్సు వచ్చిన వారికి మాత్రమే ఇటువంటి అనారోగ్య సమస్యలు వస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు వయస్సుతో నిమిత్తం లేదు. 25-30 సంవత్సరాలకే కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, నడుం నొప్పి, ఇలా రకరకాల నొప్పులు మనిషిని చాలా బాధ పెడుతున్నాయి. సాధారణంగా మనం చూస్తూనే ఉన్నాం, చిన్నపిల్లల్లో కూడా ఇటువంటి నొప్పులనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మీరు గమనించే ఉంటారు, చిన్నపిల్లలు కూడా ఈ విధంగా ఏదో ఒక నొప్పి అని చెప్పి బాధపడటం చూస్తూ ఉంటాం. అలాగే మలబద్ధకం సమస్య కూడా చాలా ప్రధానమైంది. చాలా మంది ఈ యొక్క మలబద్ధకం సమస్యతో కూడా బాధపడుతూ ఉంటారు. ఎప్పుడైతే మన యొక్క ఒంట్లో నుండి ఎప్పటికప్పుడు వ్యర్థమంతా కూడా బయటకు వెళ్లిపోతుందో, అంటే మనం తిన్న ఆహార పదార్థాలన్నీ కూడా మనకు సరైన సమయంలో జీర్ణమైపోయి ఆ యొక్క జీర్ణమైన ఆహార పదార్థాలు అన్నీ కూడా బయటికి వెళ్లిపోతేనే మన యొక్క ఆరోగ్యం బాగుంటుంది. మలబద్ధకం సమస్యతో బాధపడే వారికి ఈ విధంగా ఎప్పటికప్పుడు పొట్ట అనేది క్లియర్ అయిపోదు. అంటే పొట్టలో ఆ యొక్క వ్యర్థమంతా కూడా అదే విధంగా ఉండిపోతుంది. దీని కారణంగా అనేక రకాల సమస్యలు వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మలబద్ధకం సమస్యతో చాలా మంది బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా మీరు ఎటువంటి నొప్పులతో బాధపడుతున్న వ్యక్తులైనా సరే ఈ యొక్క హెల్త్ డ్రింక్, అంటే నేను ఇప్పుడు వీడియోలో చెప్పే హెల్త్ డ్రింక్ ని మీరు సేవించినట్లయితే కనుక ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుంది. తేడాను కూడా ఖచ్చితంగా మీరే గమనిస్తారు. ఎందుకంటే ఇది న్యాచురల్ రెమెడీ, ఇది ఎటువంటి మెడిసిన్ కాదు. అంటే మనం దీంట్లో ఉపయోగించే పదార్థాలన్నీ కూడా మనం ఇంట్లో వాడుకునేవే, అలాగే ఆరోగ్యానికి చాలా మేలు చేసే పదార్థాలు. కాబట్టి ఈ యొక్క హెల్త్ డ్రింక్ ని మీరు సేవించినట్లయితే ఖచ్చితంగా 15-20 రోజుల్లో తేడాను మీరే గమనిస్తారు.
అయితే ఈ యొక్క హెల్త్ డ్రింక్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అంటే కనుక మీరు ఒక 2 గ్లాసుల శుభ్రమైన నీటిని అంటే తాగే నీటిని తీసుకోండి. దాన్ని ఒక స్టీల్ గిన్నెలో పోసుకోండి. పోసుకున్న తర్వాత దాంట్లో మీరు సొంటి పొడిని వేసుకోవాలి. సొంటి అనేది చాలా ముఖ్యమైన పదార్థం. చాలా మంది అనేక అనారోగ్య సమస్యలకి ఈ యొక్క సొంటిని ఉపయోగిస్తూ ఉంటారు కూడా. కొంతమంది దీన్ని సొంటి పొడి అంటారు, కొంతమంది శొంఠి పొడి అని చెబుతూ ఉంటారు. అంటే ఎండిన అల్లం నుండి తయారు చేయబడినటువంటి పొడి. ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది. అలాగే చాలా వరకు కొంతమంది వ్యక్తులు వీటిని వంటలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. జీర్ణ సమస్యలు, జలుబు, దగ్గు మరియు ఇతర ఆరోగ్య సమస్యలకి కూడా ఈ యొక్క సొంటి పొడిని ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, అజీర్ణం, గ్యాస్, ఉబ్బరం వంటి సమస్యలను తగ్గిస్తుంది. అలాగే ఈ సొంటి పొడి అనేది జీవక్రియను వేగవంతం కూడా చేస్తుంది. బరువు తగ్గటానికి కూడా సహాయపడుతుంది. జలుబు, దగ్గు లక్షణాలను కూడా తగ్గిస్తుంది. వేడి నీటిలో కలిపి సేవిస్తూ ఉంటారు చాలా మంది. అలాగే రోగ నిరోధక శక్తిని పెంచే గుణాలు కూడా ఈ యొక్క సొంటి పొడిలో అధికంగా ఉంటాయి. సీజనల్ ఇన్ఫెక్షన్ల నుండి కూడా శరీరాన్ని రక్షిస్తుంది. అలాగే ఈ యొక్క సొంటి పొడి కీళ్ల నొప్పులకి కూడా బాగా పనిచేస్తుంది. కొందరు కీళ్ల నొప్పులు ఉన్న చోట వేడి నీటిలో దీన్ని కలిపి రాసుకుంటారు. దీనివల్ల ఉపశమనం కూడా లభిస్తుంది. అనేక వంటకాల్లో రుచి కోసం కూడా ఈ సొంటి పొడిని వాడుతూ ఉంటారు. చర్మ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మొటిమలను తగ్గిస్తుంది, చర్మ సమస్యలను తగ్గిస్తుంది. కానీ మితిమీరి సొంటి పొడిని తీసుకోకూడదు. ఒక రకంగా చెప్పాలంటే ఈ యొక్క సొంటి పొడిని సర్వరోగ నివారణి అని చెప్పుకోవచ్చు. ఇంతటి మంచి లక్షణాలు ఉన్నటువంటి సొంటి పొడిని మీరు ఈ యొక్క 2 గ్లాసుల నీటిలో ఒక అర టీ స్పూన్ మోతాదులో వేసుకోండి. ఇక ఈ నీటిలో వేసుకోవాల్సినటువంటి మరొక పదార్థం ఏమిటి అంటే కనుక వాము. ఈ యొక్క వాము అనేది కూడా చాలా ప్రధానమైంది. ముఖ్యంగా జీర్ణ సమస్యలు, దగ్గు, జలుబు మరియు ఆర్థరైటిస్ వంటి సమస్యలకి ఈ యొక్క వాము అనేది బాగా ఉపయోగపడుతుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అజీర్ణం, గ్యాస్ మరియు కడుపు నొప్పి వంటి సమస్యలను తగ్గిస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఈ యొక్క వాములో ఉంటాయి కాబట్టి దగ్గు మరియు జలుబు నుండి ఉపశమనం కలిగిస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వల్ల ఆర్థరైటిస్ నొప్పిని తగ్గించడంలో కూడా ఈ యొక్క వాము అనేది సహాయపడుతుంది. అలాగే రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. ఎందుకంటే ఇది రక్తనాళాల్లోకి కాల్షియం చేరకుండా నిరోధిస్తుంది. వాము నీరు తాగటం వల్ల జీవక్రియ వేగవంతమవుతుంది. అలాగే బరువు తగ్గటానికి కూడా సహాయపడుతుంది. కాబట్టి వామును ఈ యొక్క నీటిలో 3/4 టీ స్పూన్ మోతాదులో కానీ లేదా 1 టీ స్పూన్ మోతాదులో కానీ వేసుకోవాలి. అలాగే ఈ యొక్క వాము నమలటం వల్ల దంతాలు మరియు చిగుళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. నోటి దుర్వాసనను కూడా ఇది తగ్గిస్తుంది. పేస్ట్ లాగా చర్మంపై రాసుకుంటే మొటిమలు, మచ్చలు కూడా తగ్గిపోతాయి. వాము నూనెను కీళ్ల నొప్పులకు రాసుకుంటే ఉపశమనం కూడా లభిస్తుంది. వాము టీ తాగటం వల్ల నిద్ర బాగా పడుతుంది. వాము నూనెను జుట్టుకి రాసుకుంటే జుట్టు రాలటం కూడా తగ్గుతుంది. ఈ విధంగా వాము వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క హెల్త్ డ్రింక్ లో మనం వాముని 1 టీ స్పూన్ మోతాదులో కానీ 3/4 టీ స్పూన్ మోతాదులో కానీ వేసుకోవాలి. ఇక దీంట్లో చేర్చాల్సినటువంటి మరొక ఇంగ్రీడియంట్ ఏంటి అంటే కనుక బిర్యానీ ఆకు. దీన్నే బే ఆకు అని కూడా అంటారు.
వంటకాలకు రుచిని అందించడంతో పాటు ఆరోగ్యానికి కూడా ఇది ఎంతో మేలు చేస్తుంది. జీర్ణశక్తిని మెరుగుపరచడం, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడం మరియు నొప్పుల నుండి ఉపశమనం కలిగించడం వంటి అనేక ఉపయోగాలను ఈ యొక్క బిర్యానీ ఆకు కలిగి ఉంది. వంటల్లో రుచిని మరియు సువాసనను జోడించడానికి దీన్ని ఉపయోగిస్తారు. అలాగే జీర్ణ సమస్యలు తగ్గిస్తుంది. అలాగే జలుబు, దగ్గు మరియు సైనస్ సమస్యలు తగ్గించడానికి కూడా ఈ యొక్క బిర్యానీ ఆకు ఎంతగానో ఉపయోగపడుతుంది. గుండె సంబంధిత సమస్యలను నివారించడానికి కూడా ఇది సహాయపడుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. అలాగే మొటిమల సమస్యలను తగ్గించడానికి కూడా ఈ యొక్క బిర్యానీ ఆకు ఉపయోగపడుతుంది. జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి, చుండ్రును తగ్గించడానికి మరియు జుట్టు రాలటాన్ని నివారించడానికి కూడా దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క బిర్యానీ ఆకును కూడా మనం ఈ యొక్క హెల్త్ డ్రింక్ తయారీలో వాడుకుంటున్నాం. అయితే ఈ విధంగా 2 బిర్యానీ ఆకులను వేసుకోండి. వేసుకున్న తర్వాత దాన్ని స్టవ్ ఆన్ చేసి మీరు స్టవ్ పైన ఈ నీటిని పెట్టండి. ఈ యొక్క నీటిలో మనం సొంటి పొడిని వేసుకున్నాం, వామును వేసుకున్నాం, బిర్యానీ ఆకులు వేసుకుని 2 గ్లాసుల నీళ్లు అనేవి 1 గ్లాస్ వచ్చేంత వరకు మరిగించాలి. అయితే మనం ఏ ఇంగ్రీడియంట్స్ అయితే వేసామో వాటి ఫ్లేవర్ మొత్తం ఆ యొక్క నీరు గ్రహించే విధంగా దగ్గరికి వచ్చేంత వరకు 2 గ్లాసుల నీరు 1 గ్లాస్ అయ్యేంత వరకు బాగా మరిగించండి. ఈ విధంగా మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అది గోరువెచ్చగా అయ్యేంత వరకు అలాగే వదిలేయండి. గోరువెచ్చగా మారిన తర్వాత దాన్ని వడపోసుకుని గ్లాస్లో పోసుకుని మీరు టీ ఏ విధంగా అయితే సిప్ చేస్తూ తాగుతారో, అంటే ఒకేసారి మీరు దాన్ని ఫాస్ట్గా కాకుండా టీ సిప్ చేస్తూ తాగినట్లుగా తాగండి. ఈ విధంగా మీరు ప్రతిరోజు చేయండి. అంటే ఉదయం ఖాళీ కడుపుతో చేసినా సరే అండి, లేదా సాయంత్రం 5-6 గంటల సమయంలో, అంటే మీ యొక్క టీ టైంలో, అంటే టీ తాగే సమయంలో ఈ విధంగా చేసినా సరే అండి. 15 రోజుల పాటు ఈ విధంగా చేయండి. ఖచ్చితంగా మీ యొక్క శరీరంలో వచ్చే మార్పును మీరు గమనిస్తారు. వాత దోషం నుండి విముక్తి లభిస్తుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు తొలగిపోతాయి. కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పుల నుండి ఉపశమనం లభిస్తుంది. అలాగే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలకి మీరు చెక్ పెట్టగలుగుతారు. ఈ విధంగా ఈ యొక్క హెల్త్ డ్రింక్ ని సేవించడం ద్వారా మీరు మునుపటి కంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మీరు కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, ఇంకా శరీరంలో ఇతర ఏ నొప్పులతో బాధపడుతున్న వ్యక్తులైనా సరే ఖచ్చితంగా లేచి పరిగెత్తగలుగుతారు. అటువంటి అద్భుతమైన డ్రింక్ ఇది అని చెప్పుకోవచ్చు. కాబట్టి దీనికోసం మీరు ఎక్కువగా శ్రమపడాల్సిన పని కూడా లేదు. కాబట్టి ఈ యొక్క హెల్త్ డ్రింక్ ని మీరు రోజు తయారు చేసుకుని 20 రోజుల పాటు సేవించి చూడండి. తేడాను మీరే గమనిస్తారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.